మనకున్న మొత్తం జ్ఞానాన్ని, మనకున్న తెలివితేటల్ని మనకు నచ్చిన వారితో మనం షేర్ చేసుకోవాలనుకుంటాం. ఎందుకంటే వాళ్ళని మనము ఒక మంచి గుడ్ మూడ్లో చూడాలనుకుంటాం. కానీ మనతో మనము ఒక మంచి సంబంధాన్ని మెయింటైన్ చేయము. అందుకే మనము బాగా హర్ట్ అయినప్పుడు మన మనస్సుకి ఏవేవో రాంగ్ నెగిటివ్ థింగ్స్ చెప్తాము. ఇతరుల కోసం చెప్పేటప్పుడు ఎందుకు నువ్వంత వ్యక్తిగతంగా పర్సనల్గా తీసుకుంటావు, అవసరం లేదంటాం. మన దగ్గరికి వచ్చినప్పుడు ఇలా బాధపడాల్సిందే అంటాము. ఇతరుల కోసం చెప్పేటప్పుడు అది నీకోసం కాదు అంటాము. మన కోసం వచ్చినప్పుడు నా కోసమే, నన్నే అన్నారు అంటాము. ఇతరుల కోసం చెప్పేటప్పుడు మంచి సంభాషణ చేస్తాము. మన దగ్గరకు వచ్చేటప్పుడు చాలా రాంగ్ నెగిటివ్ థింకింగ్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళని ఒక మంచి గుడ్ మూడ్లో చూడాలనుకుంటాం, వాళ్ళని హ్యాపీగా చూడాలనుకుంటాం. కానీ మనల్ని మనం ఒక విక్టిమ్ పొజిషన్ బాధ పెట్టుకుంటూ ఉంటాము కదా. కాబట్టి సో ఇప్పుడు ఎవరైనా మనల్ని హర్ట్ చేసినప్పుడు మన మనస్సుని ఎంతో కష్టపెట్టుకొని బాధపడతాం. కానీ మెడిటేషన్ ఏం నేర్పిస్తుందంటే మనల్ని మనం ఎలా ప్రేమించుకోవాలో, మనల్ని మనం ఎలా గౌరవించుకోవాలో నేర్పిస్తుంది. మెడిటేషన్ ద్వారా నాతో నాకు ఒక మంచి సంబంధం ఏర్పడుతుంది. నన్ను నేను ప్రేమించుకుంటూ, నన్ను నేను గౌరవించుకుంటూ ఉన్నప్పుడు ఇతరులు నా కోసం ఏం చెప్పినా ఇతరులు నా కోసం ఏం చెప్పినా, ఏం మాట్లాడినా నన్నేమంత ప్రభావితం చెయ్యదు. ఎందుకంటే ఎందుకంటే నేనేంటో నాకు తెలుసు, నా శక్తి ఏంటో నాకు తెలుసు. సిస్టర్, మీరొకసారి మీరొకసారి లేచి నిలబడండి. యంగ్ ఏంజల్ వెనక ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి నుంచోండి. నేను అంటున్నాను అందరి ముందు, ఓ my God, ఎంత టెర్రిబుల్ ఓవర్ వెయిట్ ఒబేసిటీ అని అంటున్నాను. ఎందుకు మీరు అందరు నవ్వుతున్నారు? ఎందుకు నవ్వుతున్నారు? ఆమె అంత ఒబేసిటీతో ఓవర్ వెయిట్తో లేదా? ఆమె చాలా ఒబేస్గా ఉంది, చాలా ఓవర్ వెయిట్ ఉంది. ఎవరైనా మిమ్మల్ని నెగిటివ్గా కామెంట్ చేసినప్పుడు ఇలాగే చక్కగా నవ్వుతూ లైట్గా తీసుకోండి, మనస్సుకి దాన్ని ఎక్కువగా ఎక్కించుకోకండి అని చెప్తున్నారు. ఏంజల్, మీరేమైనా బ్యాడ్గా ఫీల్ అయ్యారా? అవ్వలేదా? నేను మిమ్మల్ని అందరి ముందు ఇన్సల్ట్ చేశాను, మీరు నెగిటివ్గా తీసుకోలేదా? ఫీల్ అవ్వలేదా? Very good. ఇది నా కోసం కాదు, ఎవరైతే అంటున్నారో అది వాళ్ళ దృష్టికోణము. నా మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్తో నేను ఇతరులను చూస్తున్నాను. నా దృష్టిలో ఏది రైట్, ఏది రాంగ్, ఎవరు ఫ్యాట్, ఎవరు సన్నగా ఉంటారు అనే డెఫినేషన్ని మనసులో పెట్టుకొని నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇదంతా నా దృష్టికోణం, ఇదంతా నా చాయిస్. కాబట్టి ఇప్పుడు తనను తాను ప్రేమించుకోకపోతే తను బాగా హర్ట్ అవుతుంది.
ఇప్పుడు నన్ను నేను ప్రేమించుకుంటే అందరూ వచ్చి ఎంతగా నిందించినప్పటికీ అదేమంత నన్ను ప్రభావితం చెయ్యదు. ఇప్పుడు వచ్చి నా కోసం నాకు తెలుసు, ఎంతమంది వచ్చి చెప్పినప్పటికీ కూడా, మొత్తం ప్రపంచం అంతా వచ్చి నువ్వు ఒబేసిటీతో ఉన్నావు, ఓవర్ వెయిట్తో ఉన్నావు అన్నప్పటికీ కూడా నా కోసం నాకు తెలుసు కాబట్టి నేనేమంతా ఫీల్ అవ్వను, హర్ట్ అవ్వను. నా కోసం నాకు చాలా ఐడియా ఉంది. ఎందుకు నా కోసం నాకు తెలుసు, ప్రతిరోజు నన్ను నేను చెక్ చేసుకుంటున్నాను. నా బలం ఏంటో నా బలహీనతలేంటో నాకు తెలుసు. నేను వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు మనల్ని మనం ఇలా హీల్ చేసుకోగలిగితే మనం ఎప్పుడూ హ్యాపీ పొజిషన్లో ఉంటాము. కాబట్టి నాకు ఒక బలహీనత ఉంది, అందరూ వచ్చి నువ్వు చాలా పర్ఫెక్ట్, నువ్వు చాలా పర్ఫెక్ట్ అన్నా కూడా మనం నమ్మము. ఎందుకంటే నాలో ఉన్న బలహీనత నాకు తెలుసు, చెక్ చేసుకుంటాను, చేంజ్ చేసుకుంటాను. అలాగే ఇతరులు వచ్చి నీలో చాలా బలహీనతలు ఉన్నాయి అని చెప్పినప్పటికీ కూడా నేను నమ్మను. నాకు తెలుసు నేను ఎక్కడికి వెళ్తున్నానో, నేనేం చేస్తున్నానో, నా బలం ఏంటి, నా బలహీనతలేంటి తెలుసు. నా కోసం నాకు తప్ప ఇతరులకెవరికీ తెలియదు. నా కోసం నాకే బాగా తెలుసు. కానీ ఇతరులు ఏం చెప్తున్నారో వాళ్ళ మీద నా సెల్ఫ్ ఎస్టీమ్, నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఆధారపడి ఉంటుంది. నా సెల్ఫ్ రెస్పెక్ట్, నా స్వీయ ఆత్మ గౌరవము ఇతరుల మీద ఆధారపడినంత కాలము నేనెంతో మనసుని కష్టపెట్టుకుంటాను. వాళ్ళు నైస్ థింగ్స్ చెప్పకపోతే, నైస్గా మాట్లాడకపోతే నేను చాలా హర్ట్ అవుతాను. వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు, వాళ్ళు నన్ను విమర్శించారు, వాళ్ళు నన్ను రిజెక్ట్ చేశారు, ఇలా మాట్లాడను. నా కోసం నాకు తెలుసుకున్నప్పుడు ఎవ్వరూ నన్ను అవమానించలేరు, ఎవ్వరూ నన్ను తిరస్కరించలేరు. ఇప్పుడు మొత్తం ప్రపంచమంతా వచ్చి నైస్గా మాట్లాడకపోయినా నాతో నేను నైస్గా మాట్లాడుకుంటే నేను హ్యాపీగా ఉండగలను, ఎప్పటికీ హ్యాపీగా ఉండగలను కదా. ఆలోచించండి. ఇప్పుడు అందరూ వచ్చి ఎలా మాట్లాడినా కానీ నాతో నేను మంచిగా మాట్లాడుకుంటున్నాను. నాతో నేను మంచిగా మాట్లాడుకోకపోతే అందరూ వచ్చి ఎంత చెప్పినా కానీ నా మనస్సుని నేను బాధ పెట్టుకుంటాను. అందరూ నాతో నైస్గా బిహేవ్ చెయ్యకపోయినా కానీ నాతో నేను నైస్గా బిహేవ్ చేసుకుంటే ఎప్పుడూ నేను సంతోషంగా ఉంటాను. ఇప్పుడు అందరూ చెప్తున్నారు నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, కానీ నేను నమ్మట్లేదు నేను అందంగా ఉన్నాను అని. అప్పుడు ఇంకా ఎవరు ఏం చెయ్యలేరు. కాబట్టి ఇది ఇతరులు నా కోసం ఏం చెప్తున్నారు అనేది కాదు, ప్రతి క్షణం ప్రతి సందర్భంలో ఇతరులు అన్న తరువాత నా మనస్సుకు నేనేం చెప్పుకుంటున్నాను అనేది చాలా ముఖ్యమైనది.
ఇక్కడ నేను ఇంపార్టెంట్. ఇక్కడ మనం ఎవరిని అడగము నాతో నైస్గా ఉండు, నైస్గా బిహేవ్ చెయ్యి అని. నేనే నా కోసం నాకు తెలుసుకున్నప్పుడు అందరితో నైస్గా బిహేవ్ చేస్తాను. కాబట్టి ఒకరు నాతో ఎప్పుడూ ప్రేమగా ఉండాలి, అది నేనే. మరి నన్ను నేను గౌరవించుకుంటున్నప్పుడు ఇక ఎవరు ఎలా ప్రవర్తించినా నా మనస్సుని కష్టపెట్టుకోను. నాకు తెలుసు నేనేంటి అనేది కదా. ఒకవేళ నా కోసం నాకు తెలుసుకోకపోతే ఇతరులు ఏమన్నా కానీ అది నా మనస్సుని ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను ఎప్పుడు ప్యూర్ పాజిటివ్ డివైన్ వైబ్రేషన్స్ని క్రియేట్ చేస్తే అవే అందరినీ అట్రాక్ట్ చేస్తాయి. అందరూ నా కోసం మంచిగా మాట్లాడతారు. ఇప్పుడు ఎవరైనా ఒక రాంగ్ నెగిటివ్ థింగ్స్ చెప్తే, ఇప్పుడు నువ్వు నా కోసం ఏదైనా రాంగ్ నెగిటివ్ థింగ్స్ చెప్తే నా దగ్గర త్రీ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, మీరు ఏదైతే అన్నారో నేను మళ్ళీ తిరిగి అంటాను, నేను అదే రిఫ్లెక్ట్ చేస్తాను. మీరు ఒక మాట అంటే నేను ఎన్నో మాటలు అంటాను. మీరన్న నెగిటివ్ ఎనర్జీని నేను మళ్ళీ తిరిగి అదే రిఫ్లెక్ట్ చేస్తాను. రెండవది, మీరు ఏదైనా అంటే నేను దాన్ని లోపలికి తీసుకుంటాను, బాధపడుతూ ఉంటాను, మిమ్మల్ని ఏమనను. నా మనస్సులో అదే నెగిటివ్ ఎనర్జీని తీసుకుంటూ తీసుకుంటూ బాధపడతాను. ఒకటి, మీరన్నది మిమ్మల్ని తిరిగి అనేస్తాను. రెండవది, నా మనస్సుని కష్టపెట్టుకుంటాను. మూడవది, పరివర్తన చేయటము. వాళ్ళు నన్ను కష్టపెట్టారు, నేను మరలా తిరిగి గౌరవాన్ని ప్రేమని ఇస్తాను. కాబట్టి ఇప్పుడు చెక్ చేసుకోండి, నేను నా మనస్సుని కష్టపెట్టుకుంటున్నానా, లేకపోతే వాళ్ళన్న మాటలు వాళ్ళు తిరిగి అంటున్నానా, లేదా వాళ్ళిచ్చిన నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీలోకి పరివర్తన చేస్తున్నానా? కాబట్టి ఇప్పుడు చెప్పండి, మనం ఎవరము? వాళ్ళన్న మాటలు తిరిగి అనేవాళ్ళం కాదు, బాధపడే వాళ్ళం కాదు. మనము విశ్వ పరివర్తక ఆత్మలము కదా. మనల్ని మనం పరివర్తన చేసుకునే శక్తి ఉంటే మనం ఈ విశ్వాన్ని పరివర్తన చేయగలము కదా. ఎవరైతే తమను తాము పరివర్తన చేసుకుంటారో వాళ్ళు విశ్వాన్ని పరివర్తన చేయగలరు. కాబట్టి నేను ఇప్పుడు పెయిన్కి పెయిన్ యాడ్ చెయ్యను. అది ఎక్కడైనా సరే, సంబంధాలలో కానీ, వర్కింగ్ టీంలో కానీ, జాబ్ పొజిషన్లో కానీ నెగిటివ్ ఎనర్జీకి నెగిటివ్ ఎనర్జీని యాడ్ చెయ్యను. ఇప్పుడు మొత్తము టీం లోపల ఎవరైనా సరే బాధతో ఉన్నప్పుడు ఒకళ్ళు స్ట్రాంగ్గా స్టేబుల్గా ఉంటే వాళ్ళ బాధని మనము తగ్గించవచ్చు కదా, తగ్గించవచ్చు. కాబట్టి మనం ఎప్పుడూ స్టేబుల్గా స్ట్రాంగ్గా ఉండాలి. కాబట్టి ఎవరైనా సరే మనకి నెగిటివ్ ఎనర్జీ ఇచ్చినప్పుడు దాన్ని మనము పాజిటివ్ ఎనర్జీలోకి షిఫ్ట్ చేసే అంత కెపాసిటీ ఉండాలి. ఇప్పుడు మనల్ని మనం హీల్ చేసుకుంటే మనం ఇతరులని హీల్ చేయగలము.
ఇతరులు బాధలో ఉన్నప్పుడు ఏమవుతుంది? వాళ్ళకి మనము పాజిటివ్ ఎనర్జీని ఎక్స్చేంజ్. ఇతరులు బాధలో ఉన్నప్పుడు మనం కూడా బాధపడుతూ కూర్చుంటే మనం ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని ఎక్స్చేంజ్ చేయలేము. కాబట్టి ఎవరైనా ఏదైనా అంటే మనం రిఫ్లెక్ట్ చేయొద్దు, దాన్ని మనసుకి తీసుకొని ఒక విషయ సైకిల్ని క్రియేట్ చేయొద్దు. అలా చేస్తూ పోతూ ఉంటే సంబంధాలలో దూరం పెరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా సరే ఏదైనా అన్నా కానీ చేసినా కానీ నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటే, నాకు నేను రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ఉంటే నేను మంచి సంబంధాలని మెయింటైన్ చేయగలను. సంబంధాలు బయట లేవు, సంబంధం అనేది ఇక్కడ ఉంది కదా. ఇప్పుడు సంబంధాలు మంచి మధురమైన సంబంధాలుగా కావాలి అంటే ఎంతమంది కావాలి చెప్పండి? సంబంధాలలో మధురత కావాలి అంటే ఎంతమంది కావాలి? మరి సంబంధాలలో సంఘర్షణ తీసుకొని రావాలి, బాధ పెట్టుకోవాలంటే ఎంతమంది కావాలి? ఇద్దరు కావాలి అని అంటాం. మరి సంబంధాలలో ఉన్నటువంటి అభిప్రాయ భేదాలను పరిష్కరించుకోవాల్సి వచ్చినప్పుడు ఇద్దరు కావాలి అంటాము. వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. నేను రెడీగా ఉన్నాను, వాళ్ళు రావట్లేదు అంటాము. కాబట్టి మనం అనుకుంటాము ఈ సంబంధాలలో వచ్చేటువంటి అభిప్రాయ భేదాలని పరిష్కరించడానికి ఇద్దరు ఉండాలనుకుంటాము. అసలు ఎంతమంది కావాలి? ఒక్క వ్యక్తినే ఎలాగ ఈ కాన్ఫ్లిక్ట్ని క్రియేట్ చేస్తాడు కదా? ఇక్కడ ఇద్దరున్నారు. ఒక వ్యక్తి ఏం చేయాలి? ఒక సంఘర్షణ రావాలి, ఒక గొడవ రావాలి అంటే ఏం చేయాలి? ఆ వ్యక్తి స్టార్ట్ చేస్తే చాలు. మనం ఎవరినైనా బాగా నిందిస్తున్నప్పుడు, వాళ్ళ ప్రవర్తన కోసం నెగిటివ్గా మాట్లాడుతున్నప్పుడు, నీతో నాకు ఒక మంచి హ్యాపీ రిలేషన్ లేదు అనుకున్నప్పుడు సంఘర్షణ స్టార్ట్ అవుతుంది. ఒకళ్ళు నెగిటివ్గా మాట్లాడితే చాలు, సంబంధాలలో సంఘర్షణ ప్రారంభమవుతుంది. మరి ఒకరి ద్వారా సంఘర్షణ ప్రారంభమవుతున్నప్పుడు ఒకరి ద్వారానే పరిష్కారము కూడా జరుగుతుంది. మనం ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీని ఎక్స్చేంజ్ చేస్తూ ఉంటామో ఆటోమేటిక్గా పరిష్కారం అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనల్ని మనము రాంగ్ థాట్స్ క్రియేట్ చేస్తూ ఉన్నప్పుడు రాంగ్ థాట్స్ క్రియేట్ చేస్తూ ఉన్నప్పుడు మన కోసం మనం చే రాంగ్ థాట్స్ క్రియేట్ చేస్తున్నా, ఇతరులు మన కోసం క్రియేట్ చేసి పంపిస్తున్నప్పటికీ కూడా మనము వాటి ప్రభావితంలోకి రాకుండా మంచి పాజిటివ్ ఎనర్జీని ఎక్స్చేంజ్ చేయాలి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో నేనేం చేయాలి? సో మన మనస్సు ఎప్పుడైనా సరే నెగిటివ్తో ఉన్నప్పుడు, పెయిన్ అండ్ సఫరింగ్లో ఉన్నప్పుడు ఇమీడియట్గా ఇమీడియట్గా మన కోసం మనము ఛార్జింగ్ చేయడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీని మనము క్రియేట్ చేసుకోవాలి.
ఎలా క్రియేట్ చేసుకోవాలి అని అంటే, ఇతరులు ఏమన్నా కానీ, ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ నేను ప్రభావితం కాకుండా మనతో మనం కూర్చొని మనతో మనము మాట్లాడుకుంటూ మనతో మనము చాలా కాన్షియస్గా చాలా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. మంచి పాజిటివ్ థాట్స్ క్రియేట్ చేసుకోవాలి. భగవంతుడితో కనెక్ట్ అవ్వాలి. మన చుట్టూ ఒక ప్రొటెక్షన్ షీల్డ్, ఒక రక్షణ కవచం ఏర్పాటు చేసుకోవాలి. గాడ్స్ ప్యూరిటీ అనేది నా రక్షణ కవచము. ఎవ్వరూ కూడా ఈ రక్షణ కవచంలోకి ఎంటర్ కాలేరు. ఇదొక రకమైనటువంటి వన్ వే ఆఫ్ లివింగ్. ఇంకొకటి ఏంటి అంటే, అందరూ నన్ను ఏదో నెగిటివ్గా అంటున్నారు, క్రిటిసైజ్ చేస్తున్నారు, నేను ఇలా బాధపడాల్సిందే అనుకుంటాము. వన్ వే ఆఫ్ లివింగ్ వచ్చేసి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటాము. మన చుట్టూ ఒక protection shield, God's divine energy నా చుట్టూ ఉంది. నేను నా చుట్టూ ఈ రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసుకున్నాను. ఇంటి చుట్టూ మనము కొన్నిసార్లు ఒక ముళ్ళ కంచెని ఏర్పాటు చేసుకుంటాం కదా, ఏవైనా సరే మన దాడులు చేయకుండా, అటాక్స్ చేయకుండా. అలాగే మన చుట్టూ కూడా మనము ఒక మంచి ప్రొటెక్షన్ షీల్డ్ని ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడైతే ఇంటి చుట్టూ దూరంలో మనం ఎప్పుడైతే ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు అది మనల్ని ఎలా ప్రొటెక్ట్ చేస్తుందో, మన కోసం మనం కూడా అలాగే ప్రొటెక్షన్ షీల్డ్ ఏర్పాటు చేసుకోవాలి. గాడ్స్ డివైన్ ఎనర్జీని మనము మనసులోకి తీసుకోవాలి. ఏదైనా ఒక నెగిటివ్ కాన్ఫ్లిక్ట్, నెగిటివ్ సంఘర్షణ ఉన్నప్పటికీ కూడా మీరు చాలా మంచివారు, మీరు చాలా ప్యూర్, మీరు చాలా పాజిటివ్ అని మనం ఎప్పుడూ మన మనస్సు నుంచి పాజిటివ్ ఎనర్జీనే పంపిస్తూ ఉండడం వల్ల ఫస్ట్ నా మనస్సు హ్యాపీగా, పీస్ఫుల్గా ఉంటుంది. మన మనస్సు హ్యాపీగా, పాజిటివ్గా, పీస్ఫుల్గా ఉండి మన బ్యాలెన్స్ షీట్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా సరే ఇలా ఎవరైనా మీకు రాంగ్ మెసేజెస్ పంపించినా, నెగిటివ్ ఎనర్జీని పంపించినా, మీరు పాజిటివ్ డివైన్ ఎనర్జీని పంపించటం ఎప్పుడైనా చేశారా? వాళ్ళ నెగిటివ్ ఎనర్జీని ఓవర్ పవర్ చెయ్యాలి, అధిగమించాలి. వాళ్ళ లో వైబ్రేషన్ మన మీద ప్రభావితం కాకుండా చూసుకోవాలి. మనం ఎప్పుడూ కూడా హై వైబ్రేషన్లో ఉండాలి. వాళ్ళు రాంగ్ నెగిటివ్ థాట్ మన కోసం సెండ్ చేస్తున్నారు, మనం కూడా అదే చేస్తే సంఘర్షణ ప్రారంభమవుతుంది. ఇతరులు రాంగ్ నెగిటివ్ థాట్ ఎనర్జీని క్రియేట్ చేసినప్పటికీ కూడా మనం పాజిటివ్గా ఉన్నామనుకోండి, అది మనల్ని ప్రభావితం చెయ్యలేదు. కాబట్టి ఫస్ట్ మన సంకల్పాలలో, మన ఆలో ఆలోచనలలోనే వీటిని కంట్రోల్ చేసుకోవాలి.
కాబట్టి ఫస్ట్ మనము మన ఆలోచనలలో నుంచి ఆ నెగిటివ్ ఎనర్జీని తీసేయాలి. కొన్నిసార్లు చూడండి, మనం ఎవరినైనా సరే ఒక్క లైనే అంటాం, ఒక్క మాటే అంటాము, కానీ అది ఎన్నోసార్లు తెలియనటువంటి మనస్పర్ధలకు దారితీస్తుంది. ఎందుకంటే మనల్ని మనం కంపల్సరీ ప్రొటెక్ట్ చేసుకోవాలి, మనతో మనం మాట్లాడుకోవాలి. నేనెప్పుడూ కూడా నా సమస్యల్ని నేను పరిష్కరించుకొని ఇతరుల సమస్యల్ని కూడా పరిష్కరించాలి. నాతో నేను పాజిటివ్గా ఉంటూ ఇతరులను కూడా పాజిటివ్గా చెయ్యాలి. కొన్నిసార్లు ఇప్పుడు మీరే చెప్పండి, సమస్యల్ని పరిష్కరించుకోకపోతే ఏమవుతుంది? మనకున్న సంఘర్షణని పరిష్కరించుకోకపోతే ఏమవుతుంది? దాన్ని అలాగే వదిలేయచ్చు కదా. ఈరోజు నేను వాటిని పరిష్కరించుకోకపోతే, నాకున్నటువంటి సంఘర్షణలని పరిష్కరించుకోకపోతే, ఒకటి నా వర్తమానము చాలా బాధపడుతూ ఉంటాను, నా భవిష్యత్తు కోసం కూడా నేను మంచిగా చేసుకోలేను. వాళ్ళు నన్ను గుర్తించట్లేదు, నేను వాళ్ళని గుర్తించలేకపోతున్నాను, వాళ్ళు నా కోసం ఏదేదో చెప్తున్నారు, నేనేదో మాట్లాడుతూ ఉన్నాను. అప్పుడేమనిపిస్తుంది, వీళ్ళకి నాకేంటి సంబంధము, ఎందుకు వీళ్ళు నాకు ఇలా ప్రాబ్లంని క్రియేట్ చేస్తూ ఉన్నారు? మీ లైఫ్లో అలా ఎవరైనా ఉన్నారా, ప్రాబ్లం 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 అని? అంటే వీళ్ళందరూ ఎవరో తెలుసా, వాళ్ళకి మనకి ఏదో ఒక సంఘర్షణ ఉన్నప్పుడు దాన్ని మనము పరిష్కరించుకోకుండా ఆ నెగిటివ్ ఎనర్జీని మన మనస్సులో అలాగే హోల్డ్ ఆన్ చేసి పెట్టుకున్నాము. వాళ్ళకేంటి ప్రాబ్లం, మనకేంటి ప్రాబ్లం అనుకుంటున్నాం కదా, మనం ఎప్పుడో పరిష్కరించుకోనటువంటి సంఘర్షణలే ఇవన్నీ. కాబట్టి ఎప్పుడూ కూడా క్లీన్, క్లియర్, ఎవరితో కూడా మనము ఎప్పుడూ ఒక నెగిటివ్ కార్మిక్ అకౌంట్ని పెట్టుకోవద్దు. ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీని ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఎవరికైనా మనతో ప్రాబ్లం ఉందనుకోండి, మనం పాజిటివ్ ఎనర్జీని ఎక్స్చేంజ్ చేస్తాము. వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి, అది వాళ్ళు నయం చేసుకోవడానికి. నా ఎజెండా ఏంటంటే అందరినీ నేను హ్యాపీ చేయలేను, అందరూ నన్ను హ్యాపీ చేయలేరు, అది కూడా కాంప్లికేటెడ్. ఫస్ట్ నేను హ్యాపీగా ఉండాలి, నేనెప్పుడూ కూడా రైట్ థింకింగ్ చేయాలి, రైట్గా మాట్లాడాలి, అందరితోనూ మంచిగా ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు నేను రైట్ థింకింగ్ చేస్తూ ఉంటే నా మనస్సు యొక్క సీడీ క్లీన్గా ఉంటుంది, నా కర్మలన్నీ పవర్ఫుల్గా పాజిటివ్గా ఉంటాయి కదా. ఏ క్షణమైనా సరే ఏ క్షణమైనా సరే నేను మంచిగా ఉండాలి, ఏ క్షణమైనా సరే నా బ్యాలెన్స్ షీటు పర్ఫెక్ట్ ఉండాలి. ఎప్పుడు ప్రాఫిట్ ప్రాఫిట్ ప్రాఫిట్. ఎందుకంటే ప్రతి క్షణం నా కోసం నేను చాలా కేర్ తీసుకుంటున్నాను.
కాబట్టి కొన్నిసార్లు మనం అంటాము, మన భవిష్యత్తు ముందే నిర్ణయించబడ్డది ఇలా అంటూ ఉంటాం కదా, మన అదృష్టము ప్రీ డిస్టైన్డ్ అంటూ ఉంటాము. ఇప్పుడు చూడండి, మనస్సులో ఏది కూడా హోల్డ్ ఆన్ చేసి పెట్టుకోవద్దు. ఒకవేళ అలా ఉంటే మనం కంపల్సరీగా మెడిటేషన్ చేయాలి. ఫోర్ సింపుల్ లైన్స్ ఇప్పుడే చేద్దాము. ఒకటొచ్చేసి నేను ప్యూర్ పవర్ఫుల్ సోల్, నేను ప్యూర్ పవర్ఫుల్ సోల్. మన కోసం మనం ఏం చెప్పుకుంటున్నాం? నేను ఏదైనా చెయ్యగలను. అంతకుముందు నేను ఎలా మాట్లాడేదాన్ని? నేను వాళ్ళని క్షమించలేను, నేను వాళ్ళు చేసింది మర్చిపోలేను అని మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఏం చెప్తున్నాము? నేను పవర్ఫుల్ సోల్, నాకు చాలా శక్తి ఉంది. తర్వాత పాస్ట్, గతంలో జరిగినటువంటి ఈ నెగిటివ్ కర్మల ఖాతా అంతా కూడా సమాప్తి చేసుకోవాలి. క్లీన్, క్లియర్. ఇంకెప్పుడూ దాన్ని నేను జ్ఞాపకం తెచ్చుకోకూడదు. ఎందుకంటే కొన్నిసార్లు మన జీవితంలో అదే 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 జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నా మనస్సులో నేను అదే గతం కోసం రిపీటెడ్గా ఆలోచిస్తూ ఉన్నాను. కాబట్టి పాస్ట్ కార్మిక్ అకౌంట్ అనేది ఓవర్, అది ఇంకెప్పుడూ కూడా నా జీవితంలోకి రాదు. ఫస్ట్ నా మనస్సులో నేను వాళ్ళకి క్షమాపణ చెప్తున్నాను. నేను గతంలో నీ కోసం ఏదైతే చేసొచ్చానో దానికోసము నేను సారీ చెప్తున్నాను. కాబట్టి గతంలో చేసినటువంటి దానికి సారీ, నేను మీకు క్షమాపణ చెప్తున్నాను, అలాగే క్షమిస్తున్నా ఉన్నాను. కాబట్టి ఎప్పుడైతే ఇలా మనతో మనం మాట్లాడుకొని పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేస్తామో హ్యాపీగా ఉంటాం. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నేను ఏ నెగిటివ్ థింక్ చేయను. మన సంబంధాలలో ప్రేమ, గౌరవం మాత్రమే ఉంటాయి. ప్రతిరోజు మీకు మీకు ఇలా చెప్పుకోండి, ఇలాంటి పాజిటివ్ మెసేజెసే పంపించండి. నేను ప్యూర్ పవర్ఫుల్ సోల్, అలాగే మీరు కూడా ప్యూర్ పవర్ఫుల్ సోల్. తరువాత మనము క్షమాపణ చెప్పాలి, గతంలో చేసిన దానికి సారీ చెప్పాలి. తర్వాత నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను మీరు చేసినటువంటి తప్పులన్నింటికి. తర్వాత past is over, negative karmic account అనేది ఓవర్, నెగిటివ్ ఎనర్జీని ఎక్స్చేంజ్ చేయడము అనేది ఇక లేదు. కేవలము ప్రేమ, గౌరవం మాత్రమే మన సంబంధాలలో ఉంటుంది. నేను మిమ్మల్ని తప్పకుండా గౌరవిస్తాను, ప్రేమతో చూసుకుంటాను. మనం ఇలాంటి వర్క్ చేసినప్పుడు, ఇలాంటి పాజిటివ్ మెసేజెస్ చేస్తూ ఉన్నప్పుడు నా కోసం నేను మంచిగా తయారు చేసుకుంటున్నాను, నా కోసం నేను మంచి ఆలోచనలు క్రియేట్ చేస్తున్నాను, వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీని పంపిస్తూ ఉన్నాను, నా సంబంధాన్ని మంచిగా చేసుకుంటున్నాను, వాళ్ళతో కూడా మంచి సంబంధాలని మెయింటైన్ చేస్తున్నాను. కాబట్టి సంఘర్షణ నుంచి ప్రశాంతత వైపుకి వెళ్తున్నాము. కాబట్టి మెడిటేషన్లో మనం ఇలా చేస్తే, ఇలా ఆలోచిస్తే, ఇతరుల కోసం పాజిటివ్ మెసేజెస్ పంపిస్తే అవి తప్పకుండా వాళ్ళకి రీచ్ అవుతాయి. తర్వాత కొంత సమయం అయిన తర్వాత వాళ్ళు నిజంగానే మనతో మంచిగా ఉంటారు, మంచిగా ప్రవర్తిస్తారు. ఎందుకంటే మనము మనస్సుతో మంచి పాజిటివ్ డివైన్ హయ్యెస్ట్ ఎనర్జీని ఎక్స్చేంజ్ చేస్తున్నాము, అవన్నీ రీచ్ అవుతాయి. అదే నెగిటివ్ ఎనర్జీని పంపిస్తే అదే రీచ్ అవుతాయి. దీన్నే బ్రహ్మకుమారిస్లో ఏమంటారు అంటే సకాష్. సకాష్ అంటే ఏంటంటే హీలింగ్ ఎమోషనల్ వూండ్స్, అంటే మనస్సులో ఎప్పుడో ఉన్నటువంటి గాయాలన్నింటినీ ఈ పాజిటివ్ ఎనర్జీతో, ఈ సంకల్ప శక్తితో మనము తగ్గించటము. భౌతికంగా ఎవరికైనా అనారోగ్యం ఏర్పడినప్పుడు వాళ్ళకి ఎలాగైతే మనము శక్తిశాలిగా చేస్తామో మెడిసిన్ ఇచ్చి, అలాగే మనము మెడిటేషన్ చేస్తాం. మార్నింగ్ మన మైండ్ అంతా క్లీన్గా పెట్టుకుంటాము. ప్రతిరోజు కూడా మంచి ఆలోచనలే క్రియేట్ చేస్తాము. చేసి ఇదే పాజిటివ్ ఎనర్జీని మనం ఎక్స్చేంజ్ చేస్తూ ఉంటే నా సీడీ బాగుంటుంది, నా ప్రజెంట్ బాగుంటుంది, నా ఫ్యూచర్ సేఫ్గా ఉంటుంది. కాబట్టి నేను కూడా ఇలా చెయ్యగలను. ఏ క్షణం ఏమైనా జరుగుతుంది కదా, ఆత్మ తనతో పాటు సంస్కారాన్నే తీసుకెళ్తుంది. కాబట్టి నేను మనసులో ఏది పెట్టుకోకుండా పాజిటివిటీని ఎక్స్చేంజ్ చేయాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే సంబంధాలలో వాళ్ళతో మనము ఉండము, కానీ వాళ్ళ కోసం మన మనస్సులో ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాము. మన పక్కన వాళ్ళు లేకపోవచ్చు, కానీ మనస్సుతో ఒక మెంటల్ కనెక్షన్ ఎప్పుడూ ఉంటుంది కదా. ఇక్కడ వాళ్ళ కోసం నేను ఆలోచించటం కాదు, వాళ్ళు కూడా నా కోసం ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి మనం ఎప్పుడూ కూడా రైట్ పాజిటివ్ ఎనర్జీని పంపిస్తూ ఉంటే వాళ్ళు కూడా మన కోసం అదే ఎనర్జీని పంపించి మన కోసం ఇంకా నెగిటివ్గా థింక్ చేయరు. కాబట్టి ఇప్పుడు మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ఈరోజు ప్రొటెక్షన్ కోసం ఇంట్లో ఏదో చేదో చేస్తూ ఉంటాం, అది పెడుతూ ఉంటాం, ఇది పెడుతూ ఉంటాం. ఇదంతా సైన్స్, ఇదంతా ఓకే. కానీ సింపుల్ మెథడ్, ఈజియెస్ట్ వే ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా నెగిటివ్ ఎనర్జీ నాకు పంపిస్తూ ఉంటే full positive energy, full positive energy. కానీ ఈ ఫుల్ పాజిటివ్ ఎనర్జీ చాలాసార్లు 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 క్రియేట్ చేయాలి. అప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ మనల్ని ఏం చెయ్యలేదు. అప్పుడు వాళ్ళు మంచిగా అవుతారు, నేను మంచిగా అవుతాను. క్షమాపణ అంటే ఏంటంటే ఏదైతే జరిగిందో దాన్ని మర్చిపోవటము, మంచి ప్రేమని గౌరవాన్ని సంబంధాలలో మనం ఎక్స్చేంజ్ చేసుకోవటము.
వాళ్ళు కూడా హీల్ అయిపోతారు. గతంలో జరిగిందంతా క్లీన్ క్లియర్ అయిపోతుంది. మన సీడీ బాగుంటుంది, మన సీడీ క్లీన్గా ఉంటుంది, మన ప్రజెంట్ బాగుంటుంది, మన భవిష్యత్తు కూడా బాగుంటుంది. కాబట్టి I the soul, నేను చాలా లైట్, నేను చాలా ఏంజల్. ఏంజల్స్ దేవదూతలు ఇక్కడ ఎక్కువ మనస్సులో బరువుని మొయ్యరు. ఏంజల్స్ ఎప్పుడు కూడా లైట్గా ఉంటారు. కాబట్టి ఫైవ్ లైన్స్ ఇప్పుడు పక్కా చేసుకున్నాం కదా. నేను ప్యూర్ పవర్ఫుల్ సోల్, వాళ్ళు కూడా ప్యూర్ పవర్ఫుల్ సోల్, మీరు కూడా ప్యూర్ పవర్ఫుల్ సోల్ అని మెసేజ్ మనం పంపిస్తూనే ఉండాలి. ఇదే నేను ఏదైతే గతంలో చేశానో దానికి నేను క్షమాపణ చెప్తున్నాను. నువ్వు నా కోసం ఏదైతే చేశావో దానికి నేను క్షమాపణ చెప్తున్నాను. పాస్ట్ కార్మిక్ అకౌంట్ అనేది అయిపోయింది. ఇంకా ఈ నెగిటివ్ ఎక్స్చేంజ్ ఎనర్జీస్ అనేది ఉండదు. ఇంకెప్పుడు నేను నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయను, పంపించను, షేర్ చేయను. పాజిటివిటీనే ఎక్స్చేంజ్ చేస్తాను. ప్రేమ, గౌరవము, దీవెనలు మాత్రమే మన సంబంధాలలో ప్రేమపూర్వకంగా ఉంటాయి. కాబట్టి నాకు తెలుసు ఇదంతా భగవంతుని ఆశీర్వాదాలు, భగవంతుని శక్తి, భగవంతుని ప్యూరిటీ. నా చుట్టూ ఒక ప్రొటెక్షన్ ఫీల్డ్ ఉంది. ఇది నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. ఎప్పుడైతే మనల్ని మనం ఇలా ప్రొటెక్ట్ చేసుకుంటామో, ఎవరైనా ఒక సింగిల్ వర్డ్ కాదు, మన కోసం ఎంత వర్స్ట్గా బిహేవ్ చేసినప్పటికీ కూడా వాళ్ళ కోసం మనం పాజిటివ్గా థింక్ చేయ. ఇదే ఈక్వేషన్. మన కోసం మనం కేర్ తీసుకొని వాళ్ళని కూడా మనం పరివర్తన చేయగలం. అందుకే మన మనస్సులో ఎలాంటి హెవీ నెగిటివ్ ఎనర్జీని మనం క్యారీ చేయొద్దు. ఇక్కడ మన మనస్సు అంతా, మన సీడీ అంతా కూడా ఎప్పుడూ క్లీన్గా ఉండాలి. అప్పుడే మనం చాలా పీస్ఫుల్గా, హ్యాపీగా ఉంటాం. ఎవరైనా శరీరం వదిలితే రెస్ట్ ఇన్ పీస్, శాంతిగా ఉండాలి అంటాం. కానీ మనము శాంతిగా జీవించకపోతే, శాంతిగా ఉండకపోతే, మన మనస్సులో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీని మనం క్యారీ చేయకుండా ఉంటేనే మనం శాంతిగా ఉంటాం. లేకపోతే ఎలా ఉంటాము కదా. కాబట్టి ఇప్పుడు చెప్పండి, మనం ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తామో, భగవంతుడితో కనెక్ట్ అవుతామో, మనము ఇతరులు ఏదైతే అన్నప్పుడు దానికి ఎఫెక్ట్ కాకుండా ఉంటామో, అప్పుడు మనం చాలా స్ట్రాంగ్గా, పాజిటివ్గా ఉంటాం. కాబట్టి ఇతరులు అన్న దాన్ని మరలా మనం తిరిగి రిఫ్లెక్ట్ చేయము, అదే మనసులో పెట్టుకోము, మనం పరివర్తన చేస్తాము. దేవదూతలు, ఏంజల్స్ అంటే విశ్వ పరివర్తక ఆత్మలు, వాళ్ళకి ఆ శక్తి ఉంది.